ప్రజెంట్ అయితే మనం వలపర్ల డిస్టిక్ ఏం సార్ ఇది?
మోటార్ మండలం మోటార్ మండలం.
మోటార్ మండలం. మీ పేరు?
ఉమ్. పేరు వెంకట్రావు.
వెంకట్రావు.
ఉమ్.
సో ఎకరాలు సార్ ఎన్ని ఎకరాలు?
పదిహేడు ఎకరాలు.
పదిహేడు ఎకరాలు. పదిహేడు ఎకరాలు బొప్పాయి సాగు.
ఉమ్. ఉమ్.
Only seven eight six number F D D Taiwan అండి.
um. ఉమ్.
సో మనకి వచ్చేసి సార్ అయితే ఫీల్డ్కి పిలవడం జరిగింది. సో ఛార్జెస్ కూడా ఇచ్చారు, చెప్పకూడదు వీడియోలో. సో మొత్తం తోట మొత్తం కూడా చాలా బాగుంది క్రాప్ వచ్చేసి. మెయింటెనెన్స్ కూడా మనకి ఎలాగంటే సార్ డిస్టెన్స్ ఎంత తీసుకున్నారు మీరు?
ప- పది అడుగులు. పది అంటే ఆ, పది అడుగులు.
ఎక్కువ భారీ ఉంటుందండి మనకి చూసుకుంటే పది పది పెచ్చి ఉంటుంది అనుకుంటా.
ఉమ్. ఉమ్, పదిహేలే.
ఆటో కూడా ఫ్రీగా తిరిగింది మనకి ఇందులో అడుగు తిరిగింది.
ఆ.
కానీ కల్టివేషన్ ఇప్పుడు మీరు స్టార్టింగ్ ఎన్ని ఎన్నిసార్లు చేశారు కల్టివేషన్ మీ తోటలో?
ఉమ్. ఆ, కల్టివేషన్ ఆపేసాము రెండు సార్లే రెండు సార్లు. ఇటు దోలేటప్పుడు బాత్ దోలేం అంతే, పక్కలకి.
రెండు సార్లు చేశారు కల్టివేషన్. ఫస్ట్ మీరు సాగు విధానం కొంచెం చెప్పండి నాకు కొంచెం క్లారిటీగా.
గొర్రె
సాగు విధానం ఎలా చేశారు మీరు?
సాలే ఉంది. మొక్కలు నేలలో నేలను నాటాము. తర్వాత ఒక నెల నెల పదిహేను రోజులు మొక్క పెద్ద అయిన తర్వాత ఆ మొత్తం కల్టివేటర్ చేసి ట్రాక్టర్ తోటి బాత్ దోలేం పక్కలకి.
ఇది ఏకముందు అంతకుముందు ఏం పంట వేశారు దీంట్లో?
అంతకుముందు పొగ తోట వేసాం.
పొగ తోట. పొగ తోటని కల్టివేషన్ చేశారు లోనే?
ఉమ్. ఆ, కల్టివేషన్ చేసాం. ఆ, పెరిగింది.
ఎందుకని లోనే కల్టివేషన్ చేశారు?
అంటే అది బాగా బలం, పొగతోట బలం, పచ్చి రొట్టె బలం.
పచ్చి రొట్టె బలం ఉంటుందని చెప్పేసి. సో చాలామంది జీలుగులు పెసర్లు వేస్తే మీరు అట్లే ఇక పొగాకుని కల్టివేషన్ చేసేసి లోన బొప్పాయి వేశారు పచ్చి రొట్టె బలం కోసం అని చెప్పేసి.
ఆ, ఆ, బాగుంది. ఆ, బొప్పాయి వేసాం. ఆ,
సో అంతకుముందు కల్టివేషన్ మొక్క లేకముందు ఏమైనా డిఏపి కానీ పొటాష్ కానీ ఏదైనా కానీ వగేరా వేసారా?
డిఏపి డిఏపి వేసాం.
వేసారా? ఎకరానికి ఎన్ని కేజీల బ్యాగు?
డిఏపి రెండు రెండు బస్తాలు కడిగేసాం.
ఎకరానికి రెండు బస్తాల కాడికి వేశారు.
ఆ, ఒక ఆ, మేమే నర్సరీలో పెంచిచ్చాం.
సో గింజలు మీరే పెంచుకున్నారా? నర్సరీలో పెంచి ఇచ్చారు.
ఉమ్, బొబ్బేపల్లి.
నర్సరీలో మీరు తీసుకొని వాళ్ళకి ఇచ్చారు, ఆర్డర్ చేశారు, పెంచారు.
ఆ, ఆర్డర్ చేసాం.
సో తగిన ఛార్జెస్ తీసుకున్నారు.
ఆ, విత్తనాలు మనం ఇచ్చాం. ఆ, ఉమ్.
విత్తనాలు మాత్రం మీదే. ఎకరానికి ఎన్ని మొక్కలు వేశారు దగ్గర దగ్గర సుమారుగా?
ఎకరానికి పెద్దగా బట్ల ఐదున్నర ఏడు ఏడు వందలు కూడా బట్ల, ఆరు వందలు ఎక్కువ తీసుకున్నాం బట్టి పట్ల ఆరు వందలే మడినాయి.
ఒక ఏడు వందలు ఎనిమిది వందలు. ఎందుకంటే మీరు డిస్టెన్స్ ఎక్కువ తీసుకున్నారు కాబట్టి మొక్కలు తక్కువ పడ్డాయి. సో మ్యాక్సిమం తెలిసి ఆరు వందల నుంచి ఏడు వందల దాకా ఉండొచ్చు, అంత మినిమం కౌంటింగ్ చేయలేము మనం.
ఆ, అంతే, అంతకంటే ఉండవు, అంతకంటే ఉండవు.
సో మొక్కలు అయితే చాలా వరకు సూపర్గా అయితే ఉంది. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. సో మనం సార్ ఇక్కడ చేసే పద్ధతి ఏంటంటే సాగు ప్రతిరోజు ఒక పది మంది దాకా వర్కర్లు అయితే ఇందులో మెయింటెనెన్స్ చేస్తూ ఉన్నారు. స్ప్రేయింగ్ పర్పస్ అయినా సరే వేరే డిఫరెంట్ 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 విధంగా చేస్తున్నారు. అలాగే మనకి కలుపు మందు పిచికారీ కూడా ఇక్కడ చేయట్లేదు. గ్లైకోసెట్ అని చెప్పేసి మనకి చాలామంది కలుపు మందు పిచికారీ చేస్తారు. అది చేయడం వల్ల నష్టం ఏంటి సార్ మనకి కలుపు మందు?
ఉమ్, కలుపు మందు కొడితే దాని ప్రభావం అసలు ఎంతగానో చెట్ల మీదనే చూపెట్టిద్ది.
అవును.
మధ్యలో కనుక కొట్టామంటే దాని ప్రభావం ఎమ్మటే చూపెట్టిద్ది. ఇక మచ్చ వచ్చేసిద్ది ఆకంతా, కాయకు కూడా డ్యామేజ్ వచ్చింది.
కాయ కూడా మీరు చెప్పింది కరెక్టే అది. సో రూట్ వ్యవస్థ దెబ్బతింటాయి కాబట్టి, వేరు వ్యవస్థలు దెబ్బతింటాయి కాబట్టి కలుపు మందు పిచికారీ చేయకుండా ప్రతిరోజు ఒక ముగ్గురు నలుగురు లేడీస్ని అట్లా పెట్టి వాళ్ళు ప్రతిరోజు కంటిన్యూ అండి, రెగ్యులర్గా ఏదో పని చేస్తూనే ఉంటారు, కలుపు అనే పని లేకుండా.
అందుట్లో అనుమానం లేదు. ఆ, పది మంది.
సో కల్టి మొక్క కూడా చూస్తున్నారు కదా, కింద నుంచి పై దాకా అయితే పూత ఉంది. సో ఎటువంటి అయితే ప్రాబ్లం అయితే ప్రజెంట్ లేదు. కాకపోతే సార్ ఏంటంటే కొంచెం పూత డ్రాపింగ్ అవుతుంది కొంచెం ఓవర్గా అని చెప్పడం జరిగింది. దానివల్ల మనమైతే వచ్చాము మనమైతే. సో ఇంత దూరం అయితే రావడం అద్దంకి మనం వచ్చిందైతే అద్దంకి. సో టోటల్గా అయితే పదిహేను ఎక- పదిహేడు ఎకరాలు దగ్గర దగ్గర మొత్తం కూడా. సో టోటల్ మొత్తం ఓవర్గా సెవెన్ నైన్ సిక్స్ అండి, నెంబర్స్ అయితే వేయలేదు. సో కల్టివేషన్ ఇలా ఎందుకు చేస్తున్నారంటే మనకి చిన్న టాటర్ వేయడం వల్ల టాటర్ వేసారంట సార్ వాళ్ళు. కాకపోతే వేర్లు తెగుతున్నాయని చెప్పేసి ప్రజెంట్ ఈ స్థితిలో వేయకూడదని చెప్పేసి టాటర్ వేస్తే వేర్లు అంతేకాదు వేర్లు తెగుతున్నాయని చెప్పేసి ఇక ఇలా ఒక మనిషిని పెట్టేసి ఇలా మామూలు హ్యాండ్ మిషన్ ద్వారా ఇట్లా ఇద్దరు ఒక మనిషి ఇట్లా ముందు తీసుకుంటుంటే గుంటకలాగా మనకి మొక్కలు కలుపు రాకుండా కలుపు నివారణ కోసం ఈ గుంటకలాగానే మనుషులుగా ఆవులు లేకుండా ఇక మనుషుల సహాయంతో చేసుకుంటున్నారు ఇక వర్క్ అనేది మనకి.
ఏ గుంటకే గుంటకు లాగటమే. మనుషులు
సో బెస్ట్, చాలా వరకు బెస్ట్ ఇలా. ఇంకోటి ఏంటంటే బ్లాక్ సాయిల్ కాబట్టి ఈ కొంచెం వర్ష ప్రభావం ఉంటుంది కాబట్టి ఎక్కువగా వాటర్ మనం ఇచ్చినా కూడా వైరస్ వచ్చే అవకాశం.
మన చేలు అసలు ఏం చేయవు, వానలు కురిసినా ఏం చేయవు, ఎందుకంటే ఎట్టుండిద్ది వాటం వెళ్ళిపోతాయి, ఉండదు.
ఉమ్, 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 వాటర్ అనేది ఎక్కువ ఉండదు. సో బెట్ట ఎక్కువ ఆగదు,
అసలు బొప్పాయికి అయితే ఏముంది, ఒకరోజు వాన కురిసిపోతే తెల్లారితలకి ఆరైపోయింది.
ఆరిపోయింది. మీకు ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది మనకి బొప్పాయి నుంచి?
నేను అంతకుముందు ఒకేసారి చేసింది, ఒకసారి చేసింది అయితే మనం చేసే దాంట్లో రాజీ పడకుండా చేసుకొస్తాం.
ఒకసారి చేశారు మీరు బొప్పాయి అనేది. ఆ, ఆ. చే- కానీ లాస్ట్కి వచ్చేసి ఏదో ఒకటి ఆటంకులు రావడము కొంచెం.
అయితే బాగానే కాసినాయి ఆ ఏడు కూడా.
ఆ, ఉమ్. సో సార్ కూడా పెద్దవారు, అనుభవం చాలా ఉంది పొగాకు విషయం, పొగాకు వేయడం కానీ, మిర్చి సాగు కానీ, కాటన్ కానీ, అలాగే ఎక్కువ మీరు సాగు చేసేది
మొక్కజొన్న అన్నీ చేస్తుంటాం, ఒకటనే లేదు.
మొక్కజొన్న, అన్ని రకాల వ్యవసాయం చేసుకుంటూ వచ్చారు. తర్వాత ఇది మనకి బొప్పాయి తర్వాత మళ్ళీ అరటి సాగు వేసే ఉపాయం అయితే ఉన్నారు. సో ఇది బొప్పాయి క్రాప్ అయిన తర్వాత మంచి లాభాలు నేను కూడా అనుకుంటున్నాను సార్కి. మంచి మందులు వాడుకుంటే, సరైన మందులు సరైన షెడ్యూల్ తీసుకుంటే ఆదాయం ఆటోమేటిక్గా అదే వస్తుంది. సో ఇంకోటి ఏంటంటే మనకి ఈ వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల ఏపీ కానీ తెలంగాణ కానీ కొంచెం వైరస్ వైరస్ వచ్చింది. అలాగే ఏపీలో కూడా మనకి రేటు కూడా సరిగ్గా అంతగా లేదు. ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు నడుస్తుంది మార్కెట్ రేటు. సో దానివల్ల కూడా ఉండే పంటకు కూడా డిమాండ్ ఎక్కువ, సప్లై సప్లై ఎక్కువ కావాలి, డిమాండ్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి నాకు చాలా వరకు ఇది ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దేనికంటే అక్కడ ఏపీలో రేట్లు డౌన్ అయ్యేసరికి మనకి ఆల్మోస్ట్ రైతులు పడేద్దామని చెప్పేసి ప్లానింగ్లో ఉన్నారు వాళ్ళు. సో కాబట్టి మనం ఇక్కడ సరిగ్గా మెయింటైన్ చేసి సరిగ్గా షెడ్యూల్ ఫాలో అయ్యి సరిగ్గా దిగుబడి తెచ్చుకుంటే మనకి చాలా వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది మనకి. సో పోయిన ఇయర్ మనకి కూడా స్టార్టింగ్ దశలోనే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు రూపాయలు నడిచింది మనకి. నాన్ స్టాప్ రెండు నెలలు అట్లా నడిచింది. కాబట్టి చాలా వరకు ఆదాయం ఎకరానికి ఆరు లక్షల నుంచి తొమ్మిది లక్షల దాకా ఆదాయం అయితే వచ్చింది మనకి. చాలా మంది రైతులు కూడా తెలుసు.
నువ్వు ఆదాయం సంగతి చెప్పా. లేదు లేదు, ఆదాయం అనేది అది అదృష్టం.
ఆదాయం పోయినసారి అయితే అదృష్టం, అది గాలో దీపం అది.
అది ఆదాయం చేస్తే ఇబ్బంది.
పోయినసారి అయితే నడిచిందండి ఇరవై ఒక్క రూపాయి, ఇరవై నుంచి ఇరవై మూడు రూపాయల దాకా నడిచింది.
నడిచింది నడిచింది లేదు, చూశాను నేను.
వన్ మంత్ నాన్ స్టాప్ అయితే నడిచింది వన్ మంత్ దాకా. ఆ టైంలో ఉన్న వాళ్ళకి జాక్ పాట్ ఇక అంతే కదా.
అంతే వాళ్ళకి.
ఎవరికైతే కాయలు ఉన్నాయో వాళ్ళకైతే అసలు ఫస్ట్ ఒక కటింగ్కే
ఇప్పుడు మన కాయలు ఈ ఇంకా నాలుగు నెలలకు వస్తాయా కటింగ్కి?
వస్తాయి కదా. ఇక మనకి మూడు నెలలోనే మీకు రోజు రోజు వేడిగా మీరు వాటర్ ఇవ్వండి చాలు. ఇక మీరు water grand C N boron continue రెగ్యులర్గా ఇస్తూ ఉండండి. ప్రతి పది రోజులకి ఇస్తూ ఉండండి మీరు, చాలు. ఇక అది మనకి ఇక అది ఇక ఆగే దశ ఉండదు, ఇక డెవలప్ అవుతూ ఉంటుంది, కాయ సైజ్ డెవలప్ అవుతూ ఉంటుంది.
కాసి వారానికి ఒకసారి పెట్టిన పూట మొత్తం బెడ్ దిగి యువతలకు వచ్చేట్టుగా,
సరే,
రేతి అవసరమైతే రేతి వదిలేసి ఊరుకున్నాం. అది
చెట్టు కూడా మేము చూస్తుంటే four feet four and half feet ఖచ్చితంగా ఎక్కువ కూడా లేదు ఫీట్ అయితే. చాలా బాగుంది, మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. గ్లైకోసెట్ వాడకుండా కలుపు మందు వాడట్లేదు అసలు. సో మెయింటెనెన్స్ కూడా చాలా వరకు బాగుంది. డ్రిప్పులు సింగిల్ లీటర్ అండి, సింగిల్ లీటర్. అలాగే మొక్కలు ఒరిజినల్ మనకి సీడ్స్ కాబట్టి గ్రోత్ అంతగా స్టెప్ కింద నుంచి ఉంది మనకి, పూత రావడం కానీ ఏదైనా సరే. మొక్కలు అదే వేరే విధంగా తెచ్చుకో ఉంటే పైకి పెరిగేదేమో చెట్లు అయితే, చెట్టు పెరిగేదేమో నర్సరీ
చెట్టు పెరగల మాది.
పెదగలేదు ఇప్పుడు వాటికి.
దగ్గర తీసుకోలే కాబట్టి. సో ఏంటంటే ఇక్కడ కల్తీ వ్యాపారం నడుస్తుంది కాబట్టి కల్తీ కాకుండా సార్ కొంచెం అనుభవం ఎక్కువ ఉంది కాబట్టి ఒరిజినల్గా మొక్కలు సీడ్ తీసుకొని పెంచుకోవడం జరిగింది కాబట్టి చెప్తున్నాను. సో ఇంకా మీరు ఇంకా మరిన్ని ఇన్ఫర్మేషన్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటాం మరి. బాయ్.